ఫ్యాన్స్ ఆఫ్ చేయండి. No, it's so మొదటగా నన్ను ఇక్కడికి ఆహ్వానించిన కేజీబీవి యాజమాన్యానికి, అట్లాగే మన చైల్డ్ లైన్ అండ్ ఎర్త్ ఫౌండేషన్కి కృతజ్ఞతలు. యాక్చువల్లీ నేను ఈరోజు వీళ్ళు ఇచ్చినవి మీకు ఇవ్వడానికి రాలేదు. వాళ్ళు అందుకే పిలిచిన అందుకే పిలిచారు, మేము ఇలా ఇస్తున్నాము, మీరు రావాలి ఆ ప్రోగ్రామ్కి అని చెప్పడం జరిగింది. కానీ వాళ్ళు ఇచ్చినవి నేనెందుకు ఇవ్వాలి, వాళ్ళ వాళ్ళే ఇవ్వాలి కదా, దానికి నేనెందుకు, అవునా కదా? దానికి నేనెందుకు, వాళ్ళేనే ఇవ్వచ్చు, మరి ఎందుకు వచ్చాను నేను?
చెప్పండి, మీరు మీరు ఎందుకు వచ్చారు?
మోటివేషన్, నన్ను చూస్తే మోటివేట్ అవుతారా? అయిపోయే వరకు క్లాప్స్ కొట్టకండి, అయిపోయి నాకు కూడా కొట్టకండి, అవసరం లేదు. సో సో డెఫినెట్లీ యాక్చువల్లీ నిజం చెప్తున్నాను, ఏదో ఊరికే అనాలని కాదు, బట్ డెఫినెట్లీ వాళ్ళు ప్రోగ్రామ్ పిలవడం నాకు ఒక అవకాశం మాత్రమే. బట్ వచ్చింది మటుకు ప్యూర్గా మిమ్మల్ని కలవడానికి ఒక అవకాశం వస్తుంది. ఇక్కడ ఉన్న ఇంతమంది అమ్మాయిల్ని కలవడానికి ఒక అవకాశం వస్తుంది. మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున మేము చేస్తున్న కార్యక్రమాలు, మీరు ఎలా ఉంటే బాగుంటుందో, మీ ఫ్యూచర్ ఎలా బాగుంటుందో చెప్పడానికి నాకు లభించిన ఒక అవకాశంగా తీసుకొని ఈరోజు రావడం జరిగింది. వేరే వేరే ప్రోగ్రామ్స్ ఉన్నా కూడా మన చైల్డ్ లైన్ కోఆర్డినేటర్ గారు ఫోన్ చేస్తూ ఉన్నా చేయకపోయినా మార్నింగ్ అనుకున్నాం, మధ్యాహ్నం అనుకున్నాం, అల్టిమేట్లీ ఇప్పుడు కుదిరింది. అయినా కూడా రావడానికి నేను రాను అని చెప్పడం ఒకే మాట, బట్ నిజంగా రావాలని ఉండే, because I wanted to meet all of you in person. But ఈ పంచడము అనేది ఒక అయినా వాళ్ళు వాళ్ళు ఇచ్చిన అవకాశంతో నేను తీసుకున్న ఇంకొక అవకాశం, మీ అందరినీ కలవడానికి ఒక you know ఒక ఆపర్చునిటీ లాగానే తీసుకోవడం జరిగింది. సో ఇక్కడ ఏ క్లాస్ నుండి ఏ క్లాస్ వరకు ఉంటారు? Sixth to inter first year వరకు ఉన్నారా ఇప్పుడు? No second year.
Year అప్గ్రేడ్ అయ్యాం.
అదే ఇయర్ ఇప్పుడు అదే ఇయర్ అప్గ్రేడ్ అయ్యారు కాబట్టి ఓన్లీ ఇంటర్ ఫస్ట్ ఇయర్ వరకు ఉంది. Okay, so firstly I'm very happy to meet all of you. నేను ఏదో మిమ్మల్ని మోటివేషన్ చేయడానికి ఆర్ ఇంకోటి అట్లా చేయండి ఇట్లా చేయండి అని చెప్పడానికి రాలేదు. మీకు తరపున ఏమైనా నన్ను అడగడానికి ఏదైనా ప్రశ్నలు ఉంటే డెఫినెట్లీ అడగండి. సో ఎప్పుడు స్టూడెంట్స్ అంటే ఏంటి, టీచర్లు చెప్పింది వినాలి వినాలి, రోజంతా వినాలి, అవునా? ఎంతసేపటికి వాళ్ళు చెప్పిందే వినాలి, మీ మాటలు కూడా మేము వినాలి. కాబట్టి ఇప్పుడు మీరు నన్ను క్వశ్చన్స్ అడగండి, నేను ఆన్సర్స్ చెప్తాను. ఆ తర్వాత నేను ఏమైనా చెప్పదలుచుకుంటే చెప్తాను. మీరు ఇప్పుడు మేడం ఎలా అయితే నేను ప్రోగ్రామ్స్లో ఉండాలనుకున్నారో, చాలామంది ప్రోగ్రామ్స్లో వేరే స్కూల్స్ వేరే స్కూల్స్ పంపిస్తుంటారు. But as a policy I do not go to any private schools. నేను అసలు ప్రైవేట్ స్కూల్స్కి రానే రాను. వాళ్ళు వస్తారు, అడుగుతారు, ఐదు నిమిషాలు అంటారు, పది నిమిషాలు అంటారు. బట్ యాజ్ అ పాలసీ అంటే నేను అసలు గవర్నమెంట్ ప్రైవేట్ స్కూల్స్కి ప్రోగ్రామ్స్కే వెళ్ళను. సో ఓన్లీ గవర్నమెంట్ స్కూల్స్కి వస్తాను కాబట్టి వాళ్ళకి నేను నో చెప్పలేకపోయాను.
సో అది కూడా ఎందుకు అంటే ఇందాక నేను చెప్పినట్టు మీ అందరినీ కలవడానికి అవకాశం ప్రైవేట్ స్కూళ్ళలో దొరకదు. సో అందుకని మీరు నన్ను ప్రశ్నలు అడిగితే నేను సమాధానం చెప్తాను. ఇప్పుడు మీరే టీచర్లు, నేనే స్టూడెంట్. ఇన్స్పిరేషన్ అంటే పోలీస్ ఆఫీసర్ అవ్వడానికా? పోలీస్ ఆఫీసర్ అవ్వడము అనేది it's a pure accident. నేను అవ్వాలని ఎప్పుడు అనుకోలేదు, నేను ఎగ్జామ్ రాయాలనుకోలేదు, ఏది అనుకోలేదు. నేను నార్మల్గా బాగా చదువుకొని ఏదో ఉద్యోగం తెచ్చుకోవాలి టైప్లోనే అనుకున్నాను. కానీ I happen to write the exam. Definitely బాగా చదివే వాళ్ళలో ఒకదాన్ని నేను, అందులో ఏం అనుమానం లేదు. కానీ అందులో నాకు ఎగ్జామ్ సివిల్ సర్వీసెస్ రాసే అవకాశం రావడము, చిన్నప్పటి నుండి కూడా ఫౌండేషన్ బాగా ఉన్నందుకు తొందరగా కోపప్ చేసుకొని మా ఎగ్జామ్ మంచిగా రాయడం జరిగింది. ఆ ఎగ్జామ్ మంచిగా రాయడంలో నాకు మంచి ర్యాంక్ రావడం, ఆ మంచి ర్యాంక్లో భాగంగా నాకు ఐపీఎస్ రావడం జరిగింది. అంతే తప్ప పోలీస్ ఆఫీసర్ అవ్వాలి అని ఎప్పుడూ అనుకోలేదు. సో అట్లా అని ఏదో నేను అవ్వకూడదు అవ్వాలని అనుకుంది అయ్యానని నాకు ఏదైనా బాధ ఉందంటే అదేం లేదు. Because all India సర్వీస్లో ఏ గవర్నమెంట్ జాబ్లో అయినా ఎప్పుడైనా చేయడానికి చాలా అవకాశం ఉంటుంది. ఇప్పుడు నేను పోలీస్ డిపార్ట్మెంట్లో ఉంటే ఏ పోలీస్ స్టేషన్కో ఎక్కడికో వెళ్ళాలి, కానీ ఇక్కడికి కూడా వచ్చే అవకాశం వచ్చింది, మీ అందరినీ కూడా కలవడానికి అవకాశం వచ్చింది. సో అట్లా గవర్నమెంట్ సర్వీస్లో డెఫినెట్లీ రకరకాల మనుషుల్ని కలవడానికి, రకరకాల కార్యక్రమాలు చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఏ పని చేసినా మనం బెస్ట్ ఇవ్వాలి, అది ఏ పని అనేది ముఖ్యం కాదు. మనం ఏది చేసినా కూడా అందులో బెస్ట్ చేయాలి అనే పాలసీతో ఉంటాను. కాబట్టి ఇందులో కూడా I'm doing my best, I'm definitely enjoying it. Best చేయాలి, I have to always give my best. ఏదో పెద్ద గోల్ పర్వతాలు ఎక్కాలి అట్లా ఏం లేదు నాకు. బట్ ఏది చేసినా, ఈరోజు ఇది చేసినా మీతో మంచి మాట్లాడ మీతో మాట్లాడడం ఈ ప్రోగ్రామ్ అంటే ఈ ప్రోగ్రామ్ నా నా శాయశక్తిలో హండ్రెడ్ పర్సెంట్ బెస్ట్ చేయడమే నా గోల్. చిన్న చిన్న గోల్సే ఉంటాయి, పెద్ద పెద్దవి ఏమీ లేవు నాకు. నా పని అది రోజు చేస్తాను అన్నట్టు. Okay, next very good question. వచ్చినప్పుడు ఉంటుంది, రకరకాలుగా ఉంటాయి. అట్లా ఎవరైనా క్రిమినల్ని పట్టుకున్నప్పుడు కూడా బెస్ట్ అనిపిస్తుంది, అవునా కదా?
ఎక్కడ భయపడలేదు.
నేనేం భయపడను, నా పని అది కదా. నాకు చట్ట ప్రకారం హక్కు ఉంది కదా క్రిమినల్స్ని పట్టుకునే హక్కు. అండ్ అఫ్ కోర్స్ డిపార్ట్మెంట్ అంటే నేను ఒక్కదాన్ని ఏం పట్టుకోను, మా స్టాఫ్ ఉంటారు, మా ఎస్ఐ గారు ఉంటారు, సిఐ గారు ఉంటారు, మా కానిస్టేబుల్స్ అందరూ ఉంటారు. మేము అందరం కలిసి చేసే టీం వర్క్ కదా. మా దగ్గర ఆయుధాలు ఉంటాయి. సో మేమెందుకు భయపడాలి? మా కాకి ఉన్నాక మేమేం భయపడాల్సిన అవసరం లేదు. అసలు నేను ఏం అనుకున్నా మీరు మా దగ్గరికి రావడానికి భయపడతారు కదా, అవునా కదా? పోలీస్ అంటే భయమా లేదా అందరికి ఇన్ జనరల్? ఎందుకు? ఎందుకంటే మాకు చట్ట ప్రకారం హక్కులు ఉన్నాయి కాబట్టి, తప్పు చేసిన వాళ్ళు భయపడాలి కాబట్టి. సో వాళ్ళకి మేమెందుకు భయపడతాం, మాకే వాళ్ళు భయపడాలి. మేమేదో ఏమో చేస్తామని కాదు, చట్టం మాకు హక్కులు ఇచ్చింది కాబట్టి, అధికారం ఉంది కాబట్టి.
Okay, next.
మీరు డే అండ్ నైట్ ఎప్పుడైనా సర్వీస్ చేసినప్పుడు మీ ఫ్యామిలీతో ఎప్పుడైనా స్పెండ్ చేసిర్రా?
సర్వీస్ చేసినప్పుడు చేస్తాం కదా, ఎనీవే ఫ్యామిలీతో స్పెండ్ చేస్తాం కదా, రోజు చేస్తాం. అంటే డెఫినెట్లీ డిఫికల్ట్ డ్యూటీస్ ఉంటాయి, బట్ రోజు అయితే ఉండవు కదా, అప్పుడు చేస్తే సరిపోతుంది. ఓకే, ఇంకా see, education is your right, is your right, మీ హక్కు అది. గవర్నమెంట్ రాజ్యాంగంలో కూడా ఉంది. Okay, so nobody should be poor in the first place, and nobody is poor. Who is poor, who is rich? What defines, English మీడియమే కదా, what defines poor and rich? Just money. Money ఉన్న వాళ్ళంతా హ్యాపీగా ఉంటారా? మనీ ఉన్న వాళ్ళందరూ బాగా చదువుకుంటారా? మనీ లేని వాళ్ళు ఎవరు చదువుకొని వాళ్ళు, మనీ లేని వాళ్ళందరూ చదువుకోకుండా ఉంటారా? మనీతో చదువు వస్తుందా? So what is money? Nothing, absolutely nothing. మరి దేంతో వస్తుంది చదువు? నాలెడ్జ్ ఏడికెళ్ళి వస్తుంది? చైల్డ్ స్టడీ, స్టడీ అంతే.
చదువుకుంటూ వస్తుంది.
చదువుకు డబ్బులు అవసరం లేదు. మీరేమైనా డబ్బులు కడుతున్నారా? లేదు. అట్లా అని మీరు ఏమైనా తక్కువ చదువుకుంటున్నారా? లేదు. మీకు ఏమైనా తక్కువ మార్కు, ప్రైవేట్ స్కూల్లో చదువుకున్న వాళ్ళకి ఎక్కువ మార్కులు, మీకు వాళ్ళు డబ్బులు పెట్టి చదువుకుంటారు, మీరు ఫ్రీగా చదువుకుంటారు. మీకు ఏమైనా డబ్బులు ఎక్కువ, మీకు మార్కులు తక్కువ వస్తాయా అదే టెస్ట్లో? సో చదువు ఎవ్వరి సొత్తు కాదు, ఎవరు చదివితే వాళ్ళ సొత్తే. ఇప్పుడు నేను ఒక నిమిషం క్రిమినల్ అయ్యాను అనుకోండి, జెస్సికా చెప్పినట్టు. ఓకే, జెస్సీయా జెస్సికానా? జెస్సీ జెస్సీ చెప్పినట్టు నేను క్రిమినల్ అయ్యాను అనుకోని అనుకొని జెస్సీ దగ్గరికి పోయి గన్ను పెట్టి బెదిరించేసి నీ చదువు అంతా నాకు ఇచ్చేసి అంటే ఇస్తుందా? ఎందుకు? చదువుని ఎవరు దొంగిలించలేరు. అదే తన మీద బోల్డ్ ఉంటే నేను గుంజేసుకుంటాను, కత్తి పెట్టి వెపన్ గన్ను పెట్టి గుంజేసుకుంటాను, కానీ చదువు గుంజుకోగలుగుతానా? సో ఎవరి చదువు వాళ్ళ ఆస్తి. సో రిచ్ పూర్ చిల్డ్రన్ అంటే చదువు లేని వాళ్ళకి పూరు, వాళ్ళు పూరు. డబ్బులతో ఎప్పుడు రిచ్ పూరు డిఫైన్ అవ్వరు. ఒకప్పుడు ఎక్కడో ఉన్న వాళ్ళు తర్వాత రిచ్ అవ్వచ్చు. సో వాళ్ళని పూర్ అంటామా రిచ్ అంటామా? వాళ్ళు చదువుకున్న వాళ్ళు రిచ్, వాళ్ళ క్యారెక్టర్ బాగుంటుంది, వాళ్ళు జీవితంలో వాళ్ళకే కాకుండా వాళ్ళ కుటుంబానికి, వాళ్ళ ఊరికి, ఇంకా వేరే వాళ్ళకు కూడా సహాయం చేయగలిగే స్థితిలో ఉంటారు.
అంతే తప్ప డబ్బులున్న వాళ్ళందరూ డబ్బులున్న వాళ్ళే ఇది అని కాదు. ఓకే, డబ్బు వల్ల కొన్ని సమస్యలు తీరుతాయి, కొన్ని సమస్యలు తగ్గుతాయి. ఇక్కడ నుండి బస్సులో పోవడానికి రెండు గంటలు పడితే కార్లో పోవడానికి one and half hour one hour forty five minutes పడుతుంది అంతే. So to that extent only money ఎక్కడ పనికి వస్తుందంటే ఆ పదిహేను నిమిషాలు ఆ అరగంటకే, మిగతాదంతా సేమ్. సో అట్లనే మనీ అనేది it is important. I'm not saying డబ్బులు సంపాదించొద్దని ఎవరిని అనట్లేదు నేను. ఓకే, ఆరు ఉన్నాయని ఎవరికైనా ఇచ్చేయమని ఏం అనట్లేదు. బట్ మనీ విలువ ఎంతవరకు గుర్తుపెట్టుకోండి. మనీ విలువ కొంత, దానికన్నా ఎక్కువ విలువ అయింది మన మన క్యారెక్టర్, మన చదువు, మన నడవడిక, మన స్వభావం ఎట్లాంటిది, మనం మంచి వాళ్ళమా, సమాజం మనల్ని మంచి వాళ్ళుగా గుర్తిస్తుందా, చెడు వాళ్ళుగా గుర్తిస్తుందా అనేది డబ్బు కన్నా ముఖ్యమైనది. ఓకే, అక్కడ ఎవరో లేసారు.